నమస్తే అండి. ఈరోజు మనము కురిడి కొబ్బరి నూనె తీసే విధానం గురించి ఒకసారి మీకు తెలియపరుస్తాను. మనం వాడే మెటీరియల్ ఎలా ఉంటుందంటే ఇలా రౌండ్గా ఉంటుందండి. వీటిని కురిడి కొబ్బరి అంటారు. ఈ కురిడి కొబ్బరిని మనం ఓపెన్ చేసి ఇందులో ఫంగస్ ఉన్నాయి తీసేసి మంచి మెటీరియల్ మాత్రమే మనం ఆయిల్ తీయటం జరుగుతుంది. ఈ కురిడి కొబ్బరి అనేది ఇప్పుడు ఎక్కువగా వంటకి లేదా తాగడానికి వాడుతున్నారండి. మనకి ఆయిల్స్లలో కొబ్బరి నూనె మనకి వంటకి వాడటం చాలా అరుదు. కాకపోతే ఇప్పుడు విఆర్కే డైట్ కానీ వీరమాచినేని డైట్ అంటారండి. నెక్స్ట్ కాదరవల్లి గారు కూడా ఈ కొబ్బరి నూనె విశిష్టత గురించి చాలా చెప్తున్నారు. వందకి వంద శాతం స్వచ్ఛమైన కొబ్బరి నూనె మన దగ్గర దొరుకుతుందండి. అది మనం ఎలా తయారు చేస్తామో మన గానుగలో ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇరవై నిమిషాల తర్వాత ఆయిల్ అనేది ఇలా రావటం జరుగుతుందండి. ఈ కొబ్బరి నూనె విశిష్టత ఏంటంటే మనకి కొబ్బరిలో కంప్లీట్ గా నీళ్ళు అనేవి ఇనికిపోతాయండి. ఈ ఇనికిపోవడం వల్ల మనకి కురిడి కొబ్బరిలో విటమిన్స్ కానీ, పోషకాలు కానీ, మినరల్స్ కానీ ఎక్కువ ఉండటం జరుగుతుంది. అందుకని ఈ ఆయిల్ వాడటం వల్ల వెయిట్ లాస్ కావటం కానీ, నెక్స్ట్ డయాబెటీస్ పేషెంట్లు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ ఆయిల్ వాడటము. ఇది మనకి కంప్లీట్ గా మనం మెటీరియల్ వేసిన తర్వాత గంట నుంచి గంట ఇరవై నిమిషాల్లో మనకి కంప్లీట్ గా ఆయిల్ వస్తుందండి. మనకి కురిడి కొబ్బరి నూనెలో ఆయిల్ వచ్చేసి పది కేజీలకి మనకి నాలుగున్నర నుంచి ఐదు వరకు ఆయిల్ రావడం జరుగుతుంది. ఈ ఆయిల్ వాడటం వల్ల హెల్త్ కి చాలా బెనిఫిట్ ఉన్నాయండి. Thank you.